శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిస్టర్ పార్వతీశం నవల 4వ భాగం 17/1/25 6వ అధ్యాయం. రాత్రంతా ఏవేవో ఆలోచనలతో కలలతో నిద్ర పట్టిందో లేదో తెలియని స్థితిలో ఉండగా తెల్లారింది. నేను లేచి కాలకృత్యాలు తీర్చుకునేటప్పటికీ మా నాన్న స్నానం చేసి జపానికి కూర్చోబోతున్నాడు. నన్ను చూసి, నాయనా లేచావా, చూడు ఒక మాట పొలం వెళ్ళి అని నాకు 15 రోజుల వరకు ఊపిరి తీసుకోవడానికైనా తీరిక లేకుండా ఏవేవో పనులు పురమాయించా. ఇక నుంచి నేను సభలు సందర్భాలు మానుకొని ఇంటి పట్టున ఉండమని దీని భావం అయి ఉంటుందని ఊహించాను. నేనేం మాట్లాడలేదు. ఆయన మౌనంగా జపాన్ని కూర్చున్నాడు. నేను సద్దన్నాన్ని కూర్చొని అది కాగానే పొలానికి బయలుదేరా. పొలం వెళ్ళేనన్న మాటే కానీ అక్కడ ఏ పని మీద మనసు పోలా. నా శరీరం మటుకు పొలంలో ఉన్న బుర్ర నరసాపురంలో ఉండిపోయి అక్కడ ఏవేవో పనులు పనివాళ్ళు వాళ్లకు పురమాయిస్తూ చూస్తూ కూర్చునో నిన్నటి ఉపన్యాసాల మీదనూ నాయకుల మీదనూ నిలిచిపోయింది మనసు. అది వదులుచుకుందామన్నా వదిలేట్లు కనపడదు. అలా వారం రోజులైనా గడవకుండా రమణారావు గారు ఒకసారి వచ్చి కనపడమని, బిపిన్ చంద్రపాల్ అనే మహానాయకుడు బెంగాల్ నుంచి వస్తున్నాడని పెద్ద ఎత్తున జనం సభకు ఇవన్నీ అయిపోయిందమ్మా. తెల్లారింది, ఇది అయిపోయిందని. నేను లేచి స్నానాధికం చేసుకొని సద్దన్నం తినేసరికి మా నాన్న జపం పూర్తి చేసి నా కోసం సిద్ధంగా ఉన్నాడు. అంతా ప్రశాంతంగా ఉన్న ఆయన ముఖంలో గాంభీర్యం కట్టుకు చాలా భయంకరంగా. నెమ్మదిగా మామూలు ధోరణిలే, నేనంతా కనపడలేదు, ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు. నరసాపురం ఉన్నా. ఎందుకన్నాడు. ఆయనకి చెప్పక తప్పేట్లేదని 2-3 సంవత్సరాల నుంచి నరసాపురంలో రమణారావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సభలు సందర్భాలు టూకీగా ఆ పైన నాకు ఆయనకు కలిగిన పరిచయం, వారికి నా మీదున్న అభిమానం, వారు నాకు ఇచ్చిన ప్రోత్సాహం మీ సభా సందర్భంలోనే చేస్తున్న పని ఏం దాపరికం లేకుండా నిర్మోహమాటంగా చెప్పా. మా నాన్నంతా విని క్షణం ఊరుకొని, నువ్వు బాగా ఆలోచిస్తే చేస్తున్నావా, దీనివల్ల నీకు వచ్చే లాభమేమిటి? నష్టం కనబడుతూనే ఉంది కదా. నీ చదువు సంకనాకిపోయింది. ఇంటి దగ్గరైనా సుఖంగా కూర్చోకుండా, సొంత పనులు చూసుకోకుండా ఈ సభలు ఏర్పాట్లు చేస్తూ కూర్చుంటే నీ కొరిగేదేమి లేదన్న సంగతి ఇప్పుడైనా తెలుసుకోవడం మంచి. వాడు నిన్ను కొంచెం స్తోత్రం చేయటంతో నువ్వు ఉబ్బి తబ్బిబ్బై వారు ఆడించినట్లా ఆడుతున్నా. ఎన్ని సంవత్సరాలు ఇలా వారి వెనక తిరిగినా నువ్వు బల్లలు కుర్చీలు సర్దడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. ముందు వెనకలే మాత్రమే ఆలోచించినా ఈ రహస్యం నీకే తెలుస్తుంది అని వెనక్కి లాగుతున్నట్టుగా బాపు బొమ్మేశారు. అందుకని ఇప్పుడైనా తెలివి తెచ్చుకొని గత 3 ఏళ్లలో నీవు చేసిన పనులన్నీ ఆలోచించుకుంటే నీకు చెప్పిన ప్రతి అక్షరం నిజమేనని నీకు తెలియకపోతే దేశం కోసం పాటుపడ్డం, దేశాన్ని ఉద్ధరించడం ఇటువంటి పెద్దల విషయాలన్నీ గొప్ప ఆదర్శాలే కాదన్ను. ఇటొచ్చి దానికి ఇంకాస్త పెద్ద వయసులు, పెద్ద బుర్రలు, పెద్ద ఊహలు, కొంత వెనక స్తోమతు ఉంటే గాని ఎంత చిన్న కార్యమైనా సాధించడం అసాధ్యం. నువ్వు ఉద్యోగం చేసుకోవాలన్నా, దేశ సేవ చేయాలన్నా, అది ఏదీ కాక ఊరికేనే విజ్ఞానాన్ని పెంచుకోవాలన్నా విద్య నీకు అవసరం అన్న సంగతి మర్చిపోకు. ఈ సత్యాన్ని ఎప్పటికైనా నువ్వే తెలుసుకోగలవని నేను ఇన్నాళ్ళు ఊరుకున్నా. నువ్వింకా ఇలాగే తిరుగుతుంటే ఎప్పటికీ తెలుసుకోలేవని నేను నీకింత విడమర్చి చెబుతున్నా. ఇప్పుడైనా మేల్కొని నీకు ఏ రకమైన విద్య కావాలో నీవే నిర్ణయించుకొని ఆ విద్య అభ్యసించే ప్రయత్నం చెయ్యి. నువ్వు ప్రాజ్ఞుడవుతున్నావు. ఇంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరమని మా నాన్న నోరు మాట లేకుండా నీ అభిప్రాయం ఏమిటని నన్నడకుండా తిన్నగా పొలం వెళ్ళిపోయా. నేను బయటికి వెళదామనుకున్నది మానేసి ఇంట్లోనే కూర్చొని ఆలోచిస్తూ ఏ పుస్తకం చదవ బుద్ధి కాక మళ్ళీ మా నాన్న కంటపడి అలాగే ఆలోచిస్తూ నాలుగో రోజు సాయంత్రం నరసాపురం రమణారావు గారి దగ్గరికి వెళ్ళా. ఏం పార్వతీశం, ఏమిటి విశేషాలు? మొన్న ఇంతటి సభ అంత జయప్రదంగా జరగటానికి నువ్వే సుమా, నీ ముఖస్థితి కోసం చెప్పట్లేదు ఈ మాట. నువ్వు పడ్డ సాటంతా గమనిస్తూనే ఉన్నా చాలా అలసి చిక్కిపోయి సగమయ్యావు అన్నారు. ఇంకా ఏమిటి విశేషాలు, అంత మౌనంగా ఉన్నావేమిటి అని మాట్లాడమన్నా. నేను ఇంటి దగ్గర జరిగిందంతా వారికి విన్నవి, మీ సలహా ఏమిటని. ఆయన ఒక క్షణం ఊరుకొని, మీ నాన్నగారు చెప్పిందంతా నిజమే, కాదని నేను ఎలా అనగలను? విద్య లేనిదే విజ్ఞానం ఎలా వస్తుంది కనుక ఈ సంగతులు నేను నీకు ఒకరోజు సావకాశంగా హితవుగా చెబుదామనుకున్నా ఆ శ్రమ నాకు తప్పించారు మీ నాన్న. ఆయన పెద్దలు, పండితులు, వివిధ విషయాలు తెలిసిన వారు. చదువు అత్యవసరమన్నది నిర్వారు, ఏ చదువు అన్నది ప్రశ్న. ఆ ఉద్దేశం నువ్వు మళ్ళీ హై స్కూల్లో చేరి చదవడం అనేది మంచిది కాదంట. కాబట్టి ఇంటి దగ్గర నువ్వు కొంత సంస్కృతం, తెలుగు నేర్చుకో. తర్వాత కొన్ని పుస్తకాలు సాంఘిక రాజకీయాలకు సంబంధించినవి నేను ఇస్తా, అవి చదువు. తర్వాత నెమ్మదిగా ఇతర విషయాల సంగతి ఆలోచిద్దామని కొంచెంసేపు ఆ మాట ఈ మాట చెప్పి నాకు సెలవిచ్చారు. నేను ఇంటికి చేరుకొని వారు చెప్పిందంతా ఆలోచించుకుంటే మా నాన్న కూడా ఎంత దూరాలోచనతో చెప్పాడో అర్థమైంది.
వాళ్ళిద్దరూ చెప్పిన పద్ధతి నేను కొంత చదువు ప్రారంభించా. తరచు నర్సాపురం పెడుతూ రమణారావు గారిని ఇతర స్నేహితులను కలుసుకుంటూ కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండేవాడు. రమణారావు గారు ఇచ్చిన అనేక రకాల పుస్తకాలు చదవగలిగా, అనేక విషయాలు అది వరకు తెలియని ఊహించని తెలుసుకోగలిగా, కలిగిన సందేహాలు అనేక ఆయన తీర్చేవారు. ఈ పుస్తకాలన్నీ రాజకీయాలు సాంఘికాలు చదువుతుంటే అశాంతి ఎక్కువైపోయింది. మతాన్ని గురించి పుస్తకాలు చదువుతుంటే ఇతర మతాల మీద కొంత సహనం బయలుదేరడం, కొంత ఆగ్రహం కూడా వచ్చేది. మాకు నర్సాపురంలో తదితర ప్రదేశాలలో క్రైస్తవ సంప్రబోధం చాలా ఎక్కువగా అసహ్యంగా ఉండేది. వారనే మాటలు ఇటువంటి ఎన్నో చిన్న చిన్న పెద్ద బాధలు నాతో అశాంతి రేపై 4-5 ఏళ్ళు రమణారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గుంటూరు నుంచి అక్కడికి వచ్చిన నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు సందర్శించడం, వారి పరిచయం కలగటం జరిగింది. వారి వల్ల మొదటగా విదేశీయానం, అక్కడ చదువు, దానివల్ల ప్రయోజనాలు వగైరాలన్నీ ఎన్నో విని ఆలోచించేవాడు. ఆఖరికి ఒకసారి రమణారావు గారింట్లోనే ఒక ప్లీడర్ గారి దర్శనమైంది. వారితో మాట్లాడిన తర్వాత వారి సలహా మీద లండన్ వెళ్ళి బారిస్టర్ చదవాలని నిశ్చయించుకున్నా. అప్పటి నుండి నా సంకల్పం రోజు రోజుకు బలీయమవుతూ వచ్చి ఆఖరికి తెగించి ఒకనాడు బయలుదేరటానికి సుముహూర్తం ఏర్పాటు. 8వ వచ్చి నర్సాపురం దగ్గర మొగిలితో, ఇదంతా ఇప్పుడు బ్రాకెట్లో చెప్తున్నది, ఇదంతా నరసింహశాస్త్రి గారు చెప్తారు. నర్సాపురం దగ్గర మొగిలితూరు మా కాపుర స్థలం. మా ఇంటి పేరు వేమూరు, నా పేరు పార్వతీశం. నేను టైలర్ హై స్కూల్లో 5వ ఫారం దాకా చదివా. 1-2 ఏళ్ళు ఆ క్లాసులోనే కారణాంతరాల చేత ఆగవలసి వచ్చింది. ఆ తర్వాత పాఠశాల విద్య ఏం బాగుంది కానీ ఉపాధ్యాయుడు తాము చెప్పే సంగతులు ఏమిటో అవగాహన కావటం లేదు నా అభిప్రాయం. అందుచేత వృధాగా ధన వ్యయం, కాల వ్యయం, కాలయాపన ఎందుకని మధు మానేసి మా పెద్దలు సంపాదించి ఆస్తి కొంత ఉంది కనుక సుఖంగా నిర్వ్యాపారంగా ఇంటి దగ్గర కూర్చొని దేశకాల వైపరీత్యాల గురించి ఆలోచిస్తూ ఉండగా ఒకసారి నా స్నేహితుడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోమని హితోపదేశం చేశాడు. అతడు వెళ్ళిపోయిన తర్వాత ఇంగ్లాండ్ ప్రయాణాన్ని గురించి చాలాసేపు ఆలోచించి అందులో మంచి చెడ్డలు కష్టసుఖాలు నాలో నేనే వితర్కించుకొని అన్ని విధాలా దేశాటనం శ్రేయస్కరమని, పైగా మా అధికారుల దేశం వెళ్ళి అక్కడ వాళ్ళ ఆచార వ్యవహారాలు చూసి గుట్టు మట్టు తెలుసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడికి వెళ్ళి బారిస్టర్ చదువుదామని నిశ్చయం చేసుకో. మా తండ్రి వ్యవసాయదారుడు, ఏం చదువుకున్నవాడు కాదు, అనాగరికుడు. అంచేత ఇటువంటి విషయాలు ఆయనతో చెబితే దీని సారస్యం గ్రహించలేదని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుడి దగ్గర కొంత డబ్బు అప్పు తీసుకొని నరసాపురం వెళ్ళి 4 రోజుల్లో వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరా. ఇదంతా నరసింహశాస్త్రి గారి నేపథ్యం చెప్పారు. ఇంగ్లాండ్ ప్రయాణమని చిన్నప్పుడు పుస్తకాలు చదివిన పాఠం వల్ల తరువాత ఇప్పుడు చెప్పేదంతా పారదేశ భూగోళ శాస్త్రం వల్ల ఆ దేశానికి వెళ్ళే మార్గం నాకు తెలుసు. కానీ అక్కడికి తీసుకువెళ్లాల్సిన సాధన సామగ్రి ఏమిటో, అక్కడ ఎలా నడుచుకోవాలో తెలుసుకుందామంటే చెప్పడానికి ఎరిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నర్సాపురంలో ఉన్న దొరలను ఎవరిని అడుగుదామంటే నా అజ్ఞానాన్ని చూసి వాళ్ళు నవ్వుతారేమని వాళ్ళని అడగటం మానేసి నా సహజ సూక్ష్మబుద్ధి ఉపయోగం నాకు తోచిన వస్తువులు కొన్ని అక్కడి నుంచి తీసుకువెళ్తే ఇంకా కావాల్సిన దారిలోనూ అక్కడ వెళ్ళిన తర్వాత కొనుక్కోవచ్చు. అందుకని అనవసరంగా విశేషంగా డబ్బు ఖర్చు పెట్టకూడదని సూక్ష్మంగా తేల్చాలని నాకు కావలసినవి ఏమిటా అని జాగ్రత్త ఎంతసేపు ఆలోచించినా సరిగ్గా ఏం తోచలా. ఏదో ఒక చివర నుంచి ప్రారంభిస్తే కావలసిన తేల్తాయి కదా అనుకున్నా. అందుకని నిద్ర లేవంతోనే కావలసిన సామాగ్రుల లిస్టు తయారు చేశారు. దంతధావనానికి 10 కచ్చిక, నలిపిన పొడుపు, నాలుగు గీసుకోవడానికి తాటాకుమకు, ఇత్తడి చెంబు. దంతధావనమైన తర్వాత స్నానం కదా అనుకున్నా. అందుకు అవసరమైన ఒళ్ళు తుడుచుకునే 2 అంగవస్త్రాలు, స్నానం తర్వాత తలకు రాసుకోవడానికి సీసాలో పోసిన కొంచెం కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి దేశవాళీ దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెం సాదు, ముఖం దాచుకు చూసుకోవడానికి పావలా పెట్టి కొన్న చిన్న అద్దం. తర్వాత ఆలోచించాల్సిన వస్తువుల విషయం కదా. అందుకు నాకు అవసరమైన సూచన వల్ల ట్విల్ షర్ట్లు, అలాగే 2 టైలు జతలు నూలు, అలాగే 3.5 పెట్టి బూట్స్ జోడు. అక్కడ సూట్స్ అనవసరం కనుక చలికాలం కనుక 15 రూపాయలు ఖర్చు పెట్టినా గుడ్డ కొంచెం బాగుండడం చేత కుట్టుబాటు తన అవసరాన్ని కొంత మిగుల్చుకోవడం వల్ల నాకు చాలీ చాలకుండా తయారైన స్నాకుల సూట్లు 2. ఇంగ్లాండ్ వెళితే మట్టుకు మన వేషం పూర్తిగా ఎందుకు మానాలని సాధ్యమైనంత వరకు స్వదేశ పద్ధతి అవలంబిద్దామని తలగుడ్డగా ఉపయోగించాలని 8 గజాల ఎర్రని జపాన్ సిల్క్. ఇంకా ధరించాల్సిన దుస్తులైన తరువాత ఆలోచించాల్సింది భోజనం కదా అనుకున్నా. అందుకు అవసరమైన ముందు మంచినీళ్లు తాగడానికి వర్షం. అక్కడికి వెళ్ళాక తరువాత వాళ్ళ చేత మాలకూళ్ళు తినకుండా మనమే స్వయం పాకం చేసుకుంటే బాగుంటుందని. అక్కడ కూడా అన్నం ఎలా దొరకదు కదా, రొట్టెలు కాల్చుకు తినవలసిందే కనుక కొంత గోధుమండి, కొంచెం నెయ్యి, రొట్టెలో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్ల పెనం, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాలు, చిన్న సీసాలు, స్పిరిటు. భోజన సామగ్రి అయిన తర్వాత నడక కావాల్సిన సామాన్య గురించి ఆలోచి వెళ్ళేది చలి దేశం కదా కనుక కింద పడుకోవడానికి కష్టంగా ఉంటుందని నరసరావుపేట నుంచి మడత మంచం, దాని మీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత, ఇంట్లో కొట్టింది కప్పుకోవడానికి నారింజ పండు రంగు శాలువ. ఇవి కాక ఇంకా ఏం అవసరమని ఆలోచించగా మామూలుగా పగలు కూర్చోవడానికి తుంగచాప తీసుకువెళ్తే బాగుంటుందని అక్కడికి వెళ్ళి నా హిందూ ధర్మ విరుద్ధంగా ప్రవర్తించుకోదలచలేదు కనుక అక్కడ దొరకవనే భయంతో 6 యజ్ఞోపవీతాల జతలు, 3 పట్టు మొలతాళ్ళు కూడా తీసుకువెళ్ళడం చాలా అవసరమంటుంది. ఇంకా ఎంతసేపు ఆలోచించినా తీసుకెళ్లాల్సిందేం కనపడలా. ఇదంతా చూసి కొందరికి జాదస్తంగా అనపడదు. కానీ వెళ్ళే దూరదేశం చిన్నదేస్తూ పరిచినా అక్కడ ఇబ్బంది దొరకవు. మొట్టమొదటి నుంచి ఎంతో జాగ్రత్తగా ఉన్నవాణ్ణి కనుక చాలా దూరాలోచన చేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళా. ఈ వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఎక్కడైనా కూలివాడు దొరికినా దొరక్కపోయినా నేనే తీసుకువెళ్ళడానికి తేలిగ్గా ఉంటుందని చిన్న సీనా రేకు పెట్టి చేయించి బంతి పూల రంగు వేయించి సామగ్రి అంతా జాగ్రత్తలో పెట్టెలో సవరించుకొని శుభదినం నిర్వహించుకొని వర్జం లేకుండా చూసుకొని శకునం మంచిదయ్యే వరకు వాకిట్లో కూర్చొని బండి ఎక్కి పడవల రేవుకి మొగల్తూరు, నరసాపురం ఇంకా చుట్టుపక్కల గ్రామాల 2-3 తప్ప ఎక్కడికి వెళ్ళిన బాడిని కాదు. ఇంతకాలం నరసాపురంలో ఉన్నా ఎప్పుడూ పడవైనా ఎక్కవలసిన అవసరం లేకపోయి ఇవాళ పడవలో కూర్చొని వెళ్తూ ఉంటే సరదాగా స్టీమర్ మీద వెళ్ళమన్నా ఇంకా సరదా. రాత్రి దారిలో మినపరొట్టె సాతాడించిన శనగలు కొనుక్కు తింటూ ఇంగ్లండ్లో మినపరొట్టె ఉంటుందా ఉండదా అని ఆలోచిస్తూ ఇంగ్లండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏ విధంగా దేశోపకారం చేద్దామా అని అనుకుంటూ నిద్రపోయా. తెల్లవారేసరికి పడవ నిడదవోల్చే మెలకువ రావడంతో నేను తలపెట్టిన మహత్కార్యం జ్ఞప్తికి తెచ్చుకొని దీర్ఘ నిశ్వాసం పెట్టి పడవ దిగి త్వరగా స్టేషన్కి వెళ్ళి అక్కడ నిలబడ్డ పెద్ద మనిషిని సంబోధించి టిక్కెట్ ఇవ్వండి త్వరగా. ఏమిట హడావడికి, ఎక్కడికి, ఏ రైలు, నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకయ్యా, నా వ్యవహారం అంతా ఆయనతో చెబితే గుట్టు రట్టయిపోతుంది. సరే అదంతా ఎందుకులేండి, ఇప్పుడు టిక్కెట్ త్వరగా ఇప్పించండి అన్నా. నన్ను ఎగాదిగా చూసి టిక్కెట్ ఇచ్చే ఆయన ఇంకా రాలా, కాసేపు ఉండమా. కొంచెం సేపు అయిన తర్వాత ఆయన వచ్చినట్టు తెలుసుకొని వెళ్ళి టిక్కెట్ ఇవ్వండి. చెబుతానండి, టిక్కెట్ ఇవ్వండి. ఏమయ్యా ఈ అలవు ఈ ఊరు యా ఊరు పోతావయ్యా అరవడం. దగ్గర ఉన్న వాళ్ళందరూ నవ్వటం మొదలు పెట్టి, అది ఎక్కడయ్యా వట్టి నాటుపురం మాదిరి ఉండావి, నీవు పూడ్చేది చెప్పకపోతే టిక్కెట్టు ఎస్తదా ఇచ్చేదయ్యా, పో అయ్యా, బుద్ధి లేదు వలె ఉంది, వాళ్ళల్లా కాచుకున్నారని కేకలేశారు. దగ్గర ఉన్న వాళ్ళంతా నన్ను మందరి. ఈ రైలు చాలా దూరం పెడుతుందండి, చాలా చోట్ల ఆగుతుంది, అంచేత ఏ ఊరు మీరు వెళ్ళాలో చెబితే ఆ ఊరికే టిక్కెట్ ఇస్తారని ఒక పెద్ద మనిషి నెమ్మలంగా హితోపదేశం. ఆయన చెప్పిన మాట నాకు సబబుగా తోచాయి. చెన్నపట్నం వెళ్ళాలని అని కళ్ళ చేసి, ఎన్నయ్యా ఇది, ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా, బట్టి జంతువులే ఉండావు, పోయ్యా జల్లి పోయ్యా, వాళ్ళంతా కాసుకున్నారు, పొమ్మంటే ఏందయ్యా అట్లా మూతి పెట్టి చూస్తావు, పట్నం నుండి సాయంకాలం వరకు పట్నం బండి సాయంకాలం వరకు రాదయ్యా, అప్పటిదాకా ఎక్కడైనా పండుకొని తొంగమయ్యా అన్న. నా దగ్గర వాళ్ళంతా నన్ను అవతల దూసేశారు. కొన్ని కొంచెం నెమ్మది తగ్గిన తర్వాత మళ్ళా వద్దామని వెళ్ళారు. రైలు కాబోలు గంట కొట్టారు. అప్పుడు మళ్ళీ పట్నం బండి ఎప్పుడు వస్తుంది అని సాయంకాలం. అలాగా సాయంత్రం దాకా ఉండాలా, నాకు తొందర పని ఉంది. అప్పుడు నా ముఖం చూసి ఓరి తిరిగి వస్తేవా, తొందర పని ఉంటే నడిచిపో అని కిటికీ తలుపేసు చక్క. మాస్టర్ నా మీద కోపం చేత అలా అంటున్నాడేమో అని ఈసారి నెమ్మదిగా నిజం తెలుసుకుందామని ముందుకు వెళ్ళి ఎదురుగా మాట్లాడదామని నోరు తెరిచేసరికి ఆయనే, వస్తేవా పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకోని దానికి వస్తేవా, ఒకసారి చెప్తే నీకు బుద్ధి లేదా అని అరమి. అసలే అరవాళ్ళంటే నా కోపం, అందులో ఆయన ముఖం స్ఫోటక మచ్చలతో నల్లగా మరీ అసహ్యంగా ఉంది. నేను ఊరికే తెలియని విషయం నెమ్మదిగా అడుగుతూ ఉంటే ఆయన అంత మర్యాదకు తెలియకుండా మాట్లాడతాడేమి అని కోపం వచ్చి, నేను ఇంగ్లాండ్ పెడుతున్నాను జాగ్రత్త అని చెబుదామనుకున్నాను. కానీ ఆయన ఇంతకంటే ఏడిపిస్తే బాగుండందని తోచింది. అందుకని అబ్బే నేను రైలు సంగతి అడగటానికి రాలేదని, మిమ్మల్ని చూస్తే ఏమీ జ్ఞాపకం వస్తుందో చెప్పడానికి వచ్చాను. ఏం జ్ఞాపకం వస్తుంది? మీ ముఖం చూస్తే ఆ ఉలి ఆడిన తిరగటి రాయి, మీ తలకాయ చూస్తే సున్నపు పెడతా జ్ఞాపకం వస్తున్నాయి. అక్కడ ఉన్న నౌకర్లు ఏకంగా పక్కునవు. ఆయనకు ఉడుకుమోత్తరం వచ్చి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను పారిపోయాను. అక్కడి నుంచి తిన్నగా దగ్గర ఉన్న హోటల్కి వెళ్ళి భోజనం చేసి కాసేపు పడు లేచి ఒకసారి బజారుకేసి వద్దామనుకుని అక్కడ అటు ఇటు తిరుగుతుండగా అవసరమైన వస్తువు రెండు మర్చిపోయినట్టు జ్ఞాపకం. అవేమిటంటే గదికి తాళం వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళం, స్నానం తర్వాత బట్టలు ఆరవేసుకోవడానికి కొబ్బరి పీచు చేస్తాడు, బట్టలు తగిలించుకోవడానికి నాలుగు పెద్ద మేకులు. ఈ మూడు వస్తువులు కొనుక్కొని మళ్ళా బస్సుకు చేరుకుని సాయంకాలం కాగానే పెంటదాడే భోంచేసి స్టేషన్కి వచ్చా. టిక్కెట్ల వేళ నేను మళ్ళీ చట్నపట్నా టిక్కెట్ పుచ్చుకున్నా. అవతల వచ్చే రైలు వచ్చింది. అక్కడ నౌకరు ఉంటే అతను ఈ రైలు ఎక్కడిగా, మీరే ఊరు ఎందుకా ప్రశంస అంటే అక్కడ ఒక పెద్ద మనిషి ఉంటే ఆయన అడిగాడు, ఈ రైలు ఎక్కవచ్చునని. ఆయన ప్రశ్న, మీరు ఏ ఊరికి వెళ్తారని. నాకు ఒళ్ళు మండి అట్లాడకుండా తిన్న స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన అడిగా. ఆయన కూడా ఎక్కడికి వెళ్ళాలని టికెట్ ఇవ్వడానికి కంటే ఊరి పేరు చెప్తే కానీ ఇవ్వడానికి వీల్లేదని చెప్పారు. టిక్కెట్టు కొన్న తర్వాత కూడా వీళ్ళకి పరీక్షలకు ఎంత వీళ్ళ రోగం కుదురుదామని రాజమహేంద్రవరానికన్నా అయితే ఎక్కవచ్చు అన్నాడు. ఎక్కా. రైలు కదలబోతోంది. స్టేషన్ మాస్టర్ అక్కడే ఉన్నాడు. రైలు ఆయన పిలిచి, ఏమండోయ్ మీకు తగిన శాస్తి చేశాడండి, నేను రాజమహేంద్రం వెళ్ళటం లేదు, చంద్రపట్నం వెళ్తున్నానని నవ్వుతూ ఆయన ఆపళంగా ఏలేసి రైలు ఆపి నన్ను దిగమన్నా. నేను దిగన. త్వరగా దిగోయా, ఆలస్యము, నేను దిగాలి, ఈ రైలు చట్నపట్నం వెళ్ళదు, వేరే వస్తుంది, వంటి ఫూల్లాగా ఉన్నాడు, దిగన. ఫూల్ గీల్ అని మాటలు మెగలకండి, నేను దిగనంటే రైళ్ళలో వాళ్ళంతా నవ్వటం మొదలు. ఇంతలోనే గార్డు వచ్చాడు, నన్ను బలవంతంగా తిప్పాడు. రైలు వెళ్ళిపోయింది. నా కళ్ళ వెంబడి నీళ్ళొచ్చాయి. స్టేషన్ మాస్టర్ కొంచెం జాలేసి పట్నం బండి ఇంకొక పావు గంటలో వస్తుందని తెలియదు. కొంచెం ఇంచుమించులో ఆయన చెప్పినట్టుగానే రైలు వచ్చింది. ఆగి ఆగడంతో ఏరుగుండా ఉన్న పెట్టెలోకి నా సామాన్ నెత్తిన పెట్టుకుని ఎక్కబోయా. ఒక మెట్టు ఎక్కి రెండవ మెట్టు మీద కాలు వెయ్యబోతూ ఉంటే వెనక నుంచి ఎవరో తోశారు. ఆ అదురుకు నా నెత్తి మీద ఉన్న సామాను నా వెనక ఉన్న నెత్తి మీద పడి అక్కడైనా ఆకుండా కింద ఎవళ్ళ కాళ్ళ మీదో దభీమని. నేను సామాను కోసం వెనక్కి తిరిగి చూసా. ఆపళంగా చెయ్యి జారి నా వెనకవాడి మీద, నా వెనకవాడు నా సైతంగా వాడి వెనకాల మీద మే కింద పడ్డామని జారి పట్టడానికి బదులు మమ్మల్ని తిట్టడం మొదలుపెట్టి కొందరు మా మీద నుంచి నడిచిపోయి రైలెక్కా. నేను లేచి నెమ్మదిగా సామాను సర్దుకొని ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో సావకాశంగా రైలు ఎక్కిన తర్వాత చూసుకోవచ్చని ముందు రైలు సామాను పైన పెట్టుకుంటున్నా హఠాత్తుగా రైలు కదిలింది. నా వెనక బల్ల మీద కూర్చున్న ఆడమనిషి ఒళ్ళో పడ్డ ఆవిడ నాలుగు ఆశీర్వచనాలతోటి ముందుకు గెంటింది. నా ఎదుట బల్ల మీద సుఖంగా చుట్టకాల్చుకుంటున్న అరమోట్పు కన్నులతో ఆనందపరసుడైన కాపు మీద పడ్డ ఆ చుట్ట నా బుగ్గకు తగిలి చురుక్కుమని మొర్రో అన్న. ఆనంద సమాధిలో నుంచి కొంచెం మెలకువ తెచ్చి అతను ఆనందం ఇంత వెలువెక్కిందేమో అని చూశా. కాబోలు కేవ్వమని కేకేసి ఏ పాము మీద పడితే తోసేసినట్టు నన్ను తోసేది. ఎదుట ఉన్న తంటి పిల్ల పైన పడబోయి ఆ పిల్ల నలిగిపోతుందేమో అనన్న భయంతో ఎలాగా తప్పించుకొని తల్లి మీద పడ్డా. మళ్ళీ ఆవిడ తోసెయ్య పోతుంటే గట్టిగా ఆవిడ మెగడ పట్టుకుని రైల్లో వాళ్ళంతా కడుపు చెక్కలయ్యేట్టు నవ్వటం ప్రారంభించి ఆ అమ్మాయి పెనిమిటే పక్కనుండి ఉగ్రుడై లేచి నన్ను తన భార్యని ఎవళ్ళకి వాళ్ళకి ప్రత్యేకంగా విడదీసి నన్ను తిట్టడం మొదలు. నా తప్పు ఏం లేదని, అతని భార్య అన్న సంగతి నాకు తెలియదని, ఇంకెప్పుడు చెయ్యనని గదగద వణుకుతూ చేతులు జోడించి క్షమాపణ. తక్కిన వాళ్ళంతా కూడా నన్ను చూసి జారిపడి నేను కౌగలించుకున్న అమ్మాయి భర్తను 10 మంది నా తప్పే లేదని, పొరపాటున కౌగలించుకున్నాని, పొరపాటు ఎవళ్ళకైనా వస్తుందని, ఇవాళ ఈయనయ్యాడు, రేపు ఇంకొకళ్ళు కౌగిలించుకోవచ్చు పొరపాటుని, ఈ మాత్రం దానికి ఆయన అంత కోపడాల్సిందేం లేదని ఇలాంటి కోపోపశమన వాక్యాలతో ఆ పెద్ద మనిషిని శాంతింపచేశారు. ఇంకా నేను నిలబడి ఉంటే ఎవళ్ళని కౌగలించుకుంటాను అని భయపడి నాకు కూర్చోవడానికి స్థలం ఇచ్చి పై బల్ల మీద పెట్టె పెట్టి దాని మీద మడత మంచం చాపా పెట్టి ఇవన్నీ కలిపి పైన గొలుసు కనబడితే దానికి సేట్ల వేట్లకి సాయంత్రం కొన్న చేంతాడు వేసి లాగి బిగించి కట్టి ఇంకా సామాన్లకి పర్వాలేదు కదా అని సుఖంగా. ఇంతట్లోనూ రైలు ఎందుకో ఆగింది. అంతా తొంగి చూశారు. ఇంకొక క్షణానికి గార్డులు ఇద్దరూ మా పెట్టెలోకి వచ్చి గొలుసు ఎవరు లాగారన్నారు. ఎవరు మాట్లాడలే. పైకి చూశారు. నా సామానుకేసి చూపించి ఈ సామాన్ ఎవరిదన్, మళ్ళీ ఏం పుట్టిందో అని నాదే అన్నారు. ఎందుకలా గొలుసు కట్టి సామాను రైలు కుదుపుల కింద పడిపోకుండా. పెట్టెలో వాళ్ళంతా ఊరికే నవ్వడం. గార్డు 50 రూపాయలు జరిమానా ఇవ్వమని. నా దగ్గరేం లేదు, ఇచ్చుకోలేను, క్షమించమని. అందరూ ఎలాగైతేనే నా స్వామిని గొలుసుని విప్పి వేయమని వాళ్ళు చక్క. వాళ్ళు వెళ్ళిన తర్వాత నా అపరాధం ఏమిటని పక్క వాళ్ళని అడిగారు. అక్కడ గొలుసు కాస్త లాగితే రైలంతా ఆగుతుందా అన్న. ఇంకా కాసేపటికి రైలు మళ్ళీ ఆగింది. నా పిట్టలో కొందరు దిగారు, మరి కొందరు ఎక్కారు. కాసేపు ఉండి మళ్ళీ బండి బయలు. నా పక్కన ఒక బ్రాహ్మణ వితంతువు సుమారు 40 ఏళ్ల నా వైపు వీపు పెట్టి కాళ్ళు బల్ల మీద చాచుకొని కొంతసేపటి కొనిక్కవాట్లు పట్టడం మొదలుపెట్టింది. మన దేశ దారిద్ర్యం, ప్రజల అజ్ఞానం, వితంతువుల దుర్భర అవస్థ ఇత్యాది విషయాల గురించి ఆలోచిస్తూ ఈ దేశం ఎప్పుడు ఈ రీతిగా బాగుపడుతుందా అని అనుకుంటూ, అయినా మంచి కాలం వస్తుందని నేను అనుకుంటూ 3-4 ఏళ్లలో స్వదేశానికి తిరిగి వచ్చి ఈ కష్టాలు తొలగిస్తాననుకుంటూ నిద్రపోయా. రకరకాల కలలు వచ్చాయి. కొంతసేపటికి మెలకువ వచ్చింది. నా పక్కన ఉన్న బ్రాహ్మణ వితంతు వీపున జారలబడి ఇంతసేపు నిద్రపోయినట్టు తెలుసుకున్నా. ఆవిడ ఇంకా నిద్రపోతూనే ఉంది కాబోలు. ఆ సంగతి నాకేం తెలుసు. నేను లేవడంతోనే వెనక్కి ఆవిడ నా ఒళ్ళో పడింది. ఆవిడ గోవిందా గోవిందా అని లేవబోయి మళ్ళీ వెనక్కి పడింది. ఆవిడ లేవటానికి పునఃప్రయత్నం చేస్తూ ఉంటే పాపం మళ్ళీ పడుతుందేమో నా చెయ్యి ఆవిడ వీపుకు బోటు పెట్టి కొంచెం తీసి నేను నా సహాయం వల్ల లేచా కదా అని సంతోషించటానికి వద్దు కోపంగా, ఇదేమబ్బాయి కొంచెం దూరంగా కూర్చోకూడదు, ఊరికే మీదకి రాకపోతే నీకు తోడబుట్టిన వాళ్ళు లేరా, ఇల్లు బయలుదేరి రావటమే చాలు, నీ ఒక్కదను, నా బతుకు అంతా ఇలాగే పెడుతోంది, దారిలో ఎరుగున్న వాళ్ళెవరు కనపడకపోతారా నేటి నుంచి తిరుపతి వెళ్దామని బయలుదేరినందుకు ఈ అవస్థలన్నీ పడాల్సి వచ్చింది. మహారాజుగా ఉంటే ఆ మహారాజే ఉంటే ఇంత అవస్థ ఉండేది కాదు కదా అని గద్గద స్వరంతో అన్నా. ఎప్పుడు రాత్రులు రైలులో ప్రయాణం చేసినా ఉదయం నీకు మేలుకుంటే జబ్బు చేస్తుంది, ఎలాగో కాస్త సందు చేసుకొని నడ్డి వాల్చమనేవారు అని ఒకటి సారు కళ్ళకద్దుకొని ఒక మాడు ముక్కు తుడుచుకొని మళ్ళీ ఆవిడ కునుకు పాటలు పాడటం ప్రారంభం. నేను లఘుశంకకు వెళ్లాల్సి వచ్చి ఎక్కడికి వెళ్ళడానికి ఏమి చెయ్యడానికి తోచింది కాదు. ఒక మాట రైలు ఆగితే బాగుండని దిగి వెళ్ళాలనుకున్నా. గొలుసు లాగుదామా అనుకుని 50 రూపాయలు జరిమానా మాట జ్ఞాపకం. తిన్నగా కిటికీ దగ్గరికి వెళ్ళి రైలు ఒక్క మాట ఆపమని గార్డుని కేకేసి, నా కేకే ఎవరికి వినపడ, కడుపు ఉబ్బిపోతాయి. అక్కడ కూర్చున్న పెద్ద మనిషి ఒక ఆయన నా అబద్ధం చెప్పి అలా కేకేసా ఎవడు పలకలేదు అలాగా ఉన్నారు. అబ్బాయి నువ్వు వెర్రివాగులాగా ఉన్నావు, మనకు కావాల్సిన చోటల్లా రైలు ఆపడు, ఇక్కడే గది ఉంది, ఒకటికి వెళ్ళవలసి వచ్చినా రెండుకి వెళ్ళవలసి వచ్చినా ఆ గదిలో ఒక వెళ్ళవచ్చు. వెళ్ళి వచ్చి కూర్చొని కాసేపు కొనుకుపాట్లు పడేసరికి తెల్లారు. చక్కగా రైలు ప్రతి స్టేషన్ లాగడం, ఎక్కే జనానికి దిగే జనానికి సౌకర్యం, రైల్లో కూర్చున్న వాళ్ళు మళ్ళీ దిగకుండానే అందులోనే పైఖాన, ప్రతి స్టేషన్లో జనానికి అత్యవసర పదార్థాలన్నీ అమ్ముడు రావడం, అన్ని ఏర్పాట్లు బహు బాగున్నాయనుకున్నా. అందుకే ఇంగ్లీష్ వాళ్ళంత గొప్ప వాళ్ళు అయ్యారనిపిస్తుంది. అలా ఉండగా ఉదయం 9 గంటల రేషన్ బ్రిడ్జి అనే స్టేషన్ వచ్చి నేను స్టేషన్లో దిగి జనాన్ని చూస్తూ నిలబడి ఒక ఆయన నల్లదొర నా దగ్గరికి వచ్చి టికెట్ ఇచ్చా. చూసి మాట్లాడకుండా జేబులో వేసుకు, ఇదేమిట్రా టికెట్ తీసుకుపోతున్నాడు ఏమన్నా గట్టిగా అడగటానికి నల్లగా ఉన్న దొర కూడా నా సంగతి ఏం కాదు, ఎలాగని కదిలిపోయి నావాడి వెంటబడి నా టికెట్ నాకు ఇమ్మని ప్రాధేయపడి వాడు నన్ను కోపంతో వాడు పొమ్మన్నంత మాత్రాన ఎంత అభిమానంతో ఉన్నా ఎలా పోను, టికెట్ వాడి చేతిలో చిక్కుకుపోయి, అందుకని అభిమానంతో పోయి వాడిని వెంబడి. ఆఖరు రైలు కదిలే వేళ ఇంకొక 4-5 నల్లదొరలు చేరారు. దయచేసి నా టికెట్ ఇప్పించారు. Get away man, you seem to be a fool అన్నాడు. అయ్యా నా టికెట్ ఇప్పించి మీరన్నీ తిట్టినా పడదా, నా టికెట్ ఇవ్వరు, పైగా తెత్తారేమిటి అని ఒళ్ళు మనకు కూశాను. Get in, get in man, you have nobody fear, nobody will ask you అని నన్ను రైల్లో తోసేశారు. రైలు కదిలింది. ఏం గత్యంతరం తోటక స్టేషన్లో ఆ దొర అంతా కడుపు పట్టుకొని నవ్వుకుంటూ ఉన్నారు. నేను దిగుదామని ప్రయత్నం చేశా. నా పక్కన ఉన్న నన్ను ఆపి ఏమిటి సంగతి అని ఆయనతో చెప్పా. టికెట్ తీసుకోలేదు, నేను చెన్నపట్నం ఒక్కడే అంతా దిగిపోవడం, అందుకని ఇక్కడ కంగారుగా ఉంటుందని టికెట్లన్నీ ఇక్కడే వసూలు చేస్తా, నీకే భయం లేదని అభయం ఇచ్చి సరే ఎటు పోయి ఎటు వస్తుందా అని అందరి దగ్గర టికెట్లు పుచ్చుకున్నారు చెప్పారు. కనుక వాళ్ళకి లేని భయం నాకెక్కడదనుకున్నా. అంతలో చెన్నపట్నం చేర. మిగతా కథ రేపు.